ఇదే అన్నా చెల్లెలి గట్టు అంటారు. సముద్రం, ఇది గోదావరి నది.
ఇక్కడే అలలు ఇక ఇంక ఎక్కువ రావు అంతే ఇక అలలు ఇక్కడ దాకానే.
గోదావరి నది ఎప్పుడూ కూడా సముద్రంలో కలవదు. చూసే అలలన్నీ కూడా సముద్రానివి. ఇక్కడ మనం ఉంది గోదావరి నది మీద. సముద్రం, గోదావరి. గోదావరిలో ఈ ప్రయాణం మర్చిపోని మధుర అనుభూతి అనడంలో ఎలాంటి సందేహం లేదు. చూసే అంత కనుచూపు మేరలో అంతా సముద్రం. సముద్రం నుంచి మనం వచ్చి ఈ నది కలవటం, దీన్ని అన్నా చెల్లి గట్టు అంటారు. ఇక్కడ సముద్రానికి నదికి మధ్య మనం గ్యాప్ని చూడొచ్చు. కెమెరాలో ఎంతవరకు రికార్డ్ అవుతుందో చెప్పలేం, కానీ రియల్ లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేయాలి మధుర అనుభూతి. మరలా మనం బ్యాక్కి వచ్చాం, గోదావరి నదిలో ఉన్నాం. సమయం నాలుగు గంటలు అవుతుంది. మరలా చెప్తున్నాను, సముద్రం, గోదావరి నది మధ్యలో మనం.